మన దేశ రాజధాని అయిన ఢిల్లీ ఉలిక్కిపడేలా ఒక సంఘటన జరిగింది. నవంబర్ పదిన అంటే నిన్న సాయంత్రం సుమారు ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి లాల్ కిలా మెట్రో స్టేషన్ దగ్గర ఆగి ఉన్న హ్యుందాయ్ I twenty కారులో ఉన్నట్టుండి ఒక పేలుడు జరిగింది. దీనివల్ల చుట్టుపక్కల ఉండే వాహనాలు, రిక్షాలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మంటలు చిక్కుకుపోయాయి. ఈ సంఘటనలో బాధాకరమైన విషయం ఏంటంటే సుమారు ఎనిమిది మంది తమ ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మందికి పైగా గాయాలు ఉన్నాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. అసలు దీనికి కారణం ఏంటి? ఇది ఉగ్రవాద సంబంధమా లేకపోతే యాంత్రికంగా ఏదైనా సమస్య ఉందా అనేది తేలాల్సి ఉంది. అయితే ఇది ఉగ్రవాద సంబంధం అయితే ఖచ్చితంగా ఇది బాంబ్ బ్లాస్ట్ అయి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. కాకపోతే ఇంకా ఈ విషయం తేలాల్సి ఉందని పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే ఈ పేలుడు జరిగిన శబ్దం ఎంత భయంకరంగా ఉందంటే చుట్టుపక్కల ఉండే బిల్డింగ్స్లో కిటికీలు పగిలిపోయాయి ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఢిల్లీలో హై అలర్ట్ తెలిపారు. రెడ్ ఫోర్ట్ దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు అని, అనుమానాస్పదంగా కనిపిస్తే ఏమైనా వస్తువులు అలా ఉంటే వెంటనే పోలీసులకు తెలపండి అని చెప్పారు. అయితే ఢిల్లీలో ఇప్పుడు ప్రస్తుతం హై అలర్ట్ ఉంది. అండ్ రేపు మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు మెట్రోని కూడా స్టాప్ చేసేసారు. సో మీరేమనుకుంటున్నారు? ఇది బాంబ్ బ్లాస్ట్ అయి ఉండొచ్చా లేదా టెక్నికల్గా ఏమైనా జరిగిందా అని ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.